Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం రోజు పూజ ఎలా జరిగిందో చూడండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఐదు రకాల ప్రసాదాలు చేసుకున్నానండి. ఈ ప్రసాదాలు కూడా ఎలా చేసుకున్నానో చూడాలంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. వరలక్ష్మి వ్రతం రోజు నేను ఇలా కమలం ముగ్గు వేసుకున్నానండి. అలాగే గడపకు పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. మొదటగా శనగల ప్రసాదం చేసుకోవటానికి ముందు రోజు రాత్రే నేను ఒక గ్లాస్ శనగల్ని బాగా కడిగేసిన తర్వాత నీళ్లు పోసి నానబెట్టేసుకున్నానండి. ఉదయాన్నే టైం ఉండదు కదా, అందుకనే రాత్రే నానబెట్టేసుకున్నానండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి తాంబూలంలో ఇవ్వడానికి కొన్ని శనగల్ని తీసుకున్నానండి. అలాగే మిగిలిన శనగలన్నింటినీ కుక్కర్లోకి వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పును వేసుకోవాలి. అలాగే శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత తీసేసుకోవాలండి. ఇలా ఉడికించుకున్న శనగలన్నిటినీ చిల్లులు గిన్నెలోకి వేసేసుకోవాలి. ముందు రోజు రాత్రే నానబెట్టుకున్నాను కాబట్టి త్వరగానే ఉడికిపోయండి. చూడండి ఎంత బాగా ఉడికాయో. ఇప్పుడు వీటికి తాలింపు పెట్టుకోవాలి. అలాగే చింతపండు పులిహోర చేసుకోవటానికి నేను రెండు గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత అన్నం వండుకుంటున్నానండి. అన్నం కూడా ఉడికిపోయిందండి. కొంచెం బిరుసుగా ఉండేటట్లే వండుకోవాలి. సగం అన్నమే ప్లేట్లో వేసుకున్నానండి. మిగతా సగం పెరుగన్నం కోసం ఉంచి పెట్టుకున్నాను. ఈ అన్నాన్ని చల్లారనివ్వాలి. అన్నం చల్లారేలోపు మనం శనగలు ఉడకపెట్టుకున్నాం కదా, దానికి తాలింపు పెట్టుకోవటానికి ఒక రెండు లేదా మూడు గంటల వరకు ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని చిట్టుపట్లాడిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న శనగలన్నిటినీ ఈ తాలింపులోకి వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని వేరొక బౌల్లోకి వేసేసుకుంటున్నానండి. అంతే అండి, శనగల ప్రసాదం రెడీ అయిపోయిందండి. అలాగే చింతపండు పులిహోర చేసుకోవటానికి నేను ఒక పిడికెడు చింతపండుని వేడి నీళ్ళల్లో ముందుగానే నానబెట్టుకున్నానండి. ఇలా చిల్లులు గిన్నెలకు వేసేసామనుకోండి, చింతపండు నుంచి గుజ్జును పిండడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ చింతపండు చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకోవాలండి. మరీ ఎక్కువగా వాటర్ పోయకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చింతపండు నుంచి గుజ్జును పిండుకోవాలి. వాటర్ ఎక్కువ పోసుకున్నాం అనుకోండి, చింతపండు పులుసు ఉడకడానికి టైం పడుతుందండి. చూడండి, పిప్పంతా సపరేట్ అయిపోయింది కదా. ఈ చింతపండు గుజ్జుని వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని ఘాటు పెట్టుకొని వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా కల్లుప్పును వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ నిండుగా పసుపు వేసుకున్న తర్వాత కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. చింతపండు పులిహోర మంచి ఫ్లేవర్గా ఉండడం కోసం ఇంగు పొడిని కూడా వేసుకోవాలండి. ఇంగు పొడి ఉంటేనే కదా చింతపండు పులిహోర మరింత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు గెంటితో ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చింతపండు పులుసు చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒక ఆరేడు నిమిషాలు టైం అయితే పడుతుందండి. మనం గుజ్జుని చిక్కగా తీసుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. చూడండి, చిక్కగా ఉడికిపోయింది కదా.
ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు పులిహోరలోకి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నాలుగు లేదా ఐదు గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకున్న తర్వాత కొంచెం పచ్చిశనగపప్పును వేసుకోవాలి. కొంచెం మినపప్పు కూడా వేసుకొని దోరగా వేగే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని శనక్కాయ పప్పులను కూడా వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కాస్త దోరగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవంతా దోరగా ఫ్రై అయిపోయాక ఇందులోకి కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పును కూడా ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ తాలింపుని పక్కన పెట్టేసుకుందామండి. అలాగే చింతపండు పులిహోర చేసుకోవటానికి మనం ముందుగానే అన్నాన్ని చల్లార్చుకున్నాం కదా. ఈ అన్నంలో ఉడికించుకున్న చింతపండు పులుసునంతా వేసేసుకొని అన్నంలోకి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపును కూడా వేసేసుకొని ఈ తాలింపు కూడా పులిహోరలోకి బాగా కలిసే విధంగా కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర ప్రసాదం రెడీ అయిపోతుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుందండి చింతపండు పులిహోర ప్రసాదం. అలాగే పెరుగన్నం చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకొని కొంచెంగా పచ్చిశనగపప్పుని కొంచెంగా మినపప్పు వేసుకొని వీటన్నిటిని దోరగా వేగే వరకు ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అలాగే తుంచి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకొని వీటిని కూడా ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పెరుగన్నం చేసుకోవటానికి నేను ముందుగానే కొంచెం అన్నాన్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇందులోకి రెండు గంటల వరకు పెరుగును వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు పెరుగంతా అన్నంలోకి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒకవేళ అన్నం కాస్త గట్టిగా అనిపిస్తే ఇందులోకి కొంచెం వాటర్ పోసుకొని ఈ పెరుగన్నాన్ని బాగా కలిపేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపును కూడా ఈ పెరుగన్నంలోకి వేసేసుకొని అన్నాన్ని అంతా బాగా కలిపేసుకున్నామంటే ఎంతో కమ్మగా ఉండే పెరుగన్నం ప్రసాదం రెడీ అయిపోతుంది. అలాగే నాలుగో ప్రసాదం వచ్చేసి సేమియా పాయసం చేసుకున్నానండి. ఈ సేమియా పాయసం చేసుకోవటానికి నేను ఒక కప్పు నిండుగా రోస్టెడ్ సేమియాను తీసుకున్నాను. ఈ సేమియాను అంతటిని వేరొక ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని పాయసం కోసం పాలు తీసుకుంటున్నానండి. పాలు వచ్చేసి ఆవు పాలను తీసుకున్నానండి. ప్రసాదం కోసం ఆవు పాలు అయితే చాలా మంచివి కదా. ఇలా రెండు కప్పుల వరకు పాలను పోసుకున్న తర్వాత అదే గిన్నెలోకి ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళను పోసుకోవాలి. మనం తీసుకున్న సేమియా క్వాంటిటీకి పాలు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. స్టవ్ ఆన్ చేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కాచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నె పెట్టుకొని ఇందులోకి మూడు గంటల వరకు నెయ్యిని పోసుకోవాలి. నెయ్యి కాస్త కాగిన తర్వాత కొన్ని జీడిపప్పు ముక్కలు వేసుకొని ఈ జీడిపప్పులు కాస్త దోరగా వేగే వరకు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న రోస్టెడ్ సేమియానంతటిని గిన్నెలోకి పోసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రోస్టెడ్ సేమియా అయినప్పటికీ నెయ్యిలో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేస్తే బాగుంటుందండి. ఇప్పుడు సేమియా అంతా కాస్త ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి మనం ముందుగా కాచి పెట్టుకున్న ఆవు పాలంతటిని నెమ్మదిగా గిన్నెలోకి పోసుకోవాలి. ఇలా పాలు పోసుకున్న తర్వాత గెంటితో ఈ సేమియానంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి చక్కెరని వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో ఒకటింగాల కప్పు వరకు చక్కెరని పోసుకొని ఈ చక్కెర అంతా పాలల్లో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదారు నిమిషాల పాటు సేమియాను ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత సేమియా ఉడికిందో లేదో చూసుకోవాలండి. మరి మెత్తగా ఉడకకూడదండి సేమియా. మనం చేత్తో సేమియాను ఇలా నొక్కినప్పుడు రెండు ముక్కలుగా ఉడికితే సరిపోతుందండి. ఈ విధంగా ఉంటే పాయసానికి కరెక్ట్గా సరిపోతుంది. మరో రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత సేమియా ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. అలాగే పాయసం కొంచెం పలచగా ఉంది కదా, చల్లారాక కొంచెం చిక్కబడుతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో కమ్మగా ఉండే సేమియా పాయసం ప్రసాదం రెడీ అయిపోయింది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అలాగే ఐదో ప్రసాదం వచ్చేసి నేను మినపవడలు చేసుకున్నానండి. మినపప్పు వడలు చేసుకోవటానికి నేను ఒక గ్లాస్ నిండుగా మినపప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెంగా వాటర్ పోసుకొని మూత పెట్టేసి మినపప్పుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ వడపిండినంతా వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న వడపిండిని ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో ఉంచుకోవటం వల్ల వడలు అతుక్కోకుండా వస్తాయి. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత వడపిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల వడలు మనకి ప్లఫీగా వస్తాయి. అలాగే ఇందులోకి కొంచెం మిరియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి వడపిండినంతా బాగా కలిపేసుకోండి. ఒక బౌల్లోకి కొంచెం వాటర్ తీసుకోండి. మన చేతిని వాటర్లో తడుపుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో వడపిండిని తీసుకొని రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్యలో చేతి వేళ్ళతో హోల్ చేసుకొని ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలంటే కొంచెం పిండి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, ఇందులోకి మనకు కావాల్సిన సైజులో వడపిండిని తీసుకొని రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టుకొని నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం వడలు వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే వడలను ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక నాలుగైదు నిమిషాల పాటు ఎర్రగా కాలనివ్వాలి. నాలుగైదు నిమిషాల తర్వాత ఈ వడలన్నిటినీ వేరొక వైపుకు తిప్పేసుకొని ఇటువైపును కూడా బాగా ఎర్రగా కాలనివ్వాలి. వడలంతా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటన్నిటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. చూడండి వడలు ఎంత ప్లఫీగా వచ్చాయో. అలాగే మిగిలిన వడల పిండిని కూడా మనకు కావాల్సిన సైజులో తీసుకొని రౌండ్గా చేసుకున్న తర్వాత ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కొంచెం ఎర్రగా కాలిన తర్వాత ఈ వడలన్నిటినీ వేరొక వైపుకు తిప్పేసుకొని ఇటువైపును కూడా బాగా ఎర్రగా కాలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి వడలంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా, వీటన్నిటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలండి. అంతే అండి, వడల ప్రసాదం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వడలు కూడా చూడండి ఎంత ప్లఫీగా వచ్చాయో. ఇవే అండి నేను చేసుకున్న ఐదు రకాల ప్రసాదాలు. చింతపండు పులిహోర, దద్దోజనం, సేమియా పాయసం, అలాగే మినపవడలు, శనగల ప్రసాదం చేసుకున్నానండి. అలాగే పూజ చేసుకోవటానికి నేను దేవుడి మందిరాన్ని ఇలా అలంకరించుకున్నానండి. అలాగే దేవుళ్ళందరి పటాలను గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని ఇలా అలంకరించుకున్నాను. అలాగే నేను చేసుకున్న ఐదు రకాల ప్రసాదాలను దేవుళ్ళందరి దగ్గర పెట్టుకున్నానండి. అలాగే తాంబూలాలు కూడా పెట్టుకున్నాను. ఇంకా దేవుళ్ళందరినీ ఇలా అలంకరించుకున్న తర్వాత దీపారాజన చేసుకొని టెంకాయ కొట్టుకున్నానండి. అన్ని రకాల ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించుకొని పూజ చేసుకున్న తర్వాత శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదువుకున్నానండి. నూట ఎనిమిది రూపాయి బిళ్ళలతో లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదువుకున్నాను. అలాగే గోవిందనామాలు కూడా గవ్వలతో పూజ చేసుకున్నానండి. అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం, అలాగే నానబెట్టిన శనగలు రెడీ చేసుకున్నానండి. ఇంకా అందరికీ తాంబూలాలు ఇవ్వటానికి జాకెట్ ముక్కలు, గాజులు కూడా పెట్టుకొని పూజ చేసుకున్నానండి. ఇలా వరలక్ష్మి వ్రతం రోజు మా పూజ అయితే చాలా బాగా చేసుకున్నామండి. అందరూ సంతోషంగా ఉండాలని దండం పెట్టుకున్నాము. అలాగే మీ పూజ ఎలా జరిగిందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ శారీ వచ్చేసి వరమహాలక్ష్మిలో కొన్నానండి. వరమహాలక్ష్మిలో శారీస్ చాలా బాగుంటాయండి. ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా సాయంత్రం కూడా దీపారాజన చేసుకొని దేవుళ్ళందరికీ పూజ చేసేసుకున్నానండి. అలాగే అరటి పిలకలు పెట్టుకోవటానికి మా ఆయన అరటి పిలకల స్టాండ్స్ తెచ్చారండి. బాగున్నాయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే అందరికీ తాంబూలాలు ఇవ్వడానికి మా కాంప్లెక్స్ మెంబర్స్ని పిలిచానండి.
అందరూ తాంబూలాలు ఇచ్చాను.
అక్క అది చెయ్యి ఉంటుంది బయట.
ఇంకా ఆంటీ కాళ్ళకి పసుపు పూస్తున్నానండి. ఇంకో ఇద్దరు ఆంటీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకి పూసేటప్పుడు వీడియో తీయలేదండి. అప్పుడే మా ఆయన వచ్చాడు. ఇంకా మా ఆయన అయితే వీడియో తీస్తూ ఉన్నాడు. అలాగే మా అక్క కూడా వచ్చిందండి. అలాగే మా అక్క కాళ్ళకు కూడా పసుపు పూసిన తర్వాత ఆంటీకి తాంబూలం ఇచ్చిన తర్వాత ఆంటీ చేత ఆశీర్వాదం తీసుకుంటున్నానండి.
రజనీ అంటే
ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడలు కదా, నలుగురు పిల్లలు పుట్టారు. ఇద్దరు కోడలు రావాలి, ముగ్గురు పిల్లలు పుట్టారు.
వాళ్ళు ఇంకా చదువుకునే పైకి అనలేదు చూసారా?
ఇంకా మా అక్కకు కూడా తాంబూలం ఇచ్చిన తర్వాత మా అక్క చేత కూడా ఆశీర్వాదం తీసుకుంటున్నానండి. వీళ్ళందరూ మా కాంప్లెక్స్ మెంబర్స్ అండి. ఇంకా ఓనర్ అక్క వాళ్ళు లేట్గా వచ్చారండి, అందువల్ల వీడియో తీయలేకపోయాను. ఇంక ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు పూజ అయితే చాలా బాగా చేసుకున్నామండి. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. మేము మా పూజ అయితే ఇలా జరిగింది. మీ పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.